Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయ నేతలందరినీ కూడా ఒక ఘాటన కట్టేస్తామండి ఇన్ జనరల్గా. అంటే వాళ్ళు అవినీతి చేశారని, లేదంటే వాళ్ళు ఇంకోటి చేశారని, ఇంకోటి మాట్లాడారని ఎక్కువ ఆరోపణలు. సరే, రాజకీయం అనే దానికి ఒకానొక డెఫినిషన్ మనం స్టాండర్డ్గా పెట్టేసుకున్నాం కాబట్టి దాన్ని దాటి వచ్చేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా మాట్లాడుకోవాలి అప్పుడప్పుడు. సో ఆ కోవలోకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వస్తారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆరోపణలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, రాజకీయంగా ఎవరైనా మాట్లాడినా సరే అవన్నీ పక్కన పెడితే, ఆయన ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించి ఆయన కుమారుడు కోమటిరెడ్డి ప్రతీక్ జ్ఞాపకార్థం ఒక ప్రభుత్వ పాఠశాలని పూర్తి స్థాయిలో రెనోవేట్ చేసి ఒక కార్పొరేట్ స్థాయి, ఇంటర్నేషనల్ స్థాయి స్కూల్స్ ఏ విధంగా వాళ్ళు బిల్డ్ చేస్తారో, ఎన్వైరన్మెంట్ ఎలా ఉంటుందో అదే లెవెల్లో ఎనిమిది కోట్ల రూపాయలతోటి ప్రభుత్వ పాఠశాలకి కార్పొరేట్ లుక్ ఇచ్చారు ఆయన. ఆ భవనాలు నల్గొండ పట్టణ శివార్లో బొట్టుగూడలో ఈ పాఠశాలని నిర్మించడం జరిగింది. ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎనిమిది కోట్ల రూపాయల సొంత సొమ్ముని, ఆయన మంత్రిగా ఉన్నారు ప్రభుత్వంలో, విద్యాశాఖ మంత్రికి చెప్పి అయ్యా ఇగో ఇక్కడ ఇలా చేయొచ్చు, ఎందుకంటే గతంలో మనం చూసాం కదా, ప్రభుత్వంలో ఉండి కూడా ప్రభుత్వ పాఠశాలల్ని ప్రభుత్వ సొమ్ముతోటి రెనోవేట్ చేయకుండా ఒక క్రెడిట్ కోసం చేసినటువంటి విషయాలు ఇవన్నీ చూసాం మనం. బట్ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వాన్ని అడగకూడదు, ఇది నేను చెయ్యాలి అనుకునేటువంటి తాపత్రయం ఇందులో ఉంది. ఒక ఒక నివాళి ఇవ్వాలి, ఒక తండ్రిగా ఇవ్వాల్సినటువంటి నివాళి ఇలాంటి కార్యక్రమాలు చేసి అని ఆయన ఆయనకు ఉంది కాబట్టే ఇంత గొప్ప పని చేశారేమో అనేది. ఇందులో సెంట్రల్ ఏసీ, డిజిటల్ క్లాసెస్, ప్రయోగశాలలు, పెద్ద ఆట స్థలం, అలాగే మొత్తం వాటికి సంబంధించినటువంటి బస్సులు కూడా పెడతానని చెప్పినటువంటి వార్త ఉంది. మరి ఎంతవరకు అది నిజమో తెలియదు ఇంకా. సో భవనాన్ని తీర్చిదిద్ది పూర్తి స్థాయిలో ఒక ఇంటర్నేషనల్ లెవెల్ నిరుపేద విద్యార్థులందరికీ కూడా అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో విద్యను అందించడానికి చేసినటువంటి కృషి. ఎందుకు ఇది కట్టించారు ఏంటి అంటే ఒక చిన్నపాటి విషాదాంతమైనటువంటి సంఘటన, at the same time parental mistake అని ఇక్కడ అనాలి ఒకసారి, నిజంగానే అనాలి. కోమటిరెడ్డి గారు మేబీ ఆ రోజు ఆ తప్పు చేయకపోయి ఉండుంటే ఈరోజు ఒక మంత్రిగా కొడుకు పుట్టినరోజు సెలబ్రేట్ చేసే సందర్భంలో ఈ ఇదే ఎనిమిది కోట్ల రూపాయల భవనాన్ని నిర్మించి ఉండొచ్చేమో, చక్కగా ఆ అబ్బాయితోటే రిబ్బన్ కట్ చేయించి ఉండేవారేమో అనేది ఒక చిన్నపాటి ఊహ. తప్పుగా మాట్లాడితే క్షమించాలి, because తను చనిపోయినటువంటి ప్రతీక్ పంతొమ్మిదేళ్ల వయసులో కారు నడుపుతూ యాక్సిడెంట్కి గురయ్యాడు. స్నేహితులతో కలిసి వస్తున్నప్పుడు అతివేగం, నియంత్రణ లేకపోవడం, కాస్ట్లీ కారే, మంత్రి గారు అబ్బాయి కదా ఎంతైనా, అందులోనూ పరిశ్రమలు ఎలాగో ఉన్నాయి, మంచి వ్యాపారాలు ఉన్నాయి, ధనవంతులే, మంచి కారు తీసుకున్నారు. పంతొమ్మిదేళ్ళు మేజర్ అయ్యాడు, పద్దెనిమిది ఏళ్ళు దాటితే మేజరే కాబట్టి మేజర్ అయ్యాడు, లైసెన్స్ వచ్చింది, ఇంకేముంది కారు, సేఫ్టీ ఫీచర్స్ అన్నీ ఉన్నాయనుకున్నారు. ఏమైపోయింది? చివరాఖరికి కొడుకే మిగలకుండా వెళ్ళిపోయాడు పాపం. సో అది ఆయన చేసినటువంటి తప్పు ఆ రోజు.
డబ్బులు ఉన్నాయి కాబట్టి పిల్లలకి ఇంత ఇంత పెద్ద పెద్ద కార్లు కొనివ్వాలి, వాళ్ళు ఎలా వెళ్తున్నా ఓకే పర్వాలేదులే అనుకోవాలి అన్నటువంటి ఒక చిన్నపాటి నెగ్లిజెన్స్ చాలా పెద్ద నష్టాన్ని ఇచ్చేస్తుంది అనడంలో ఏమాత్రం అనుమానం లేదు. సో ఆ తర్వాత ఇక అప్పుడే రాజకీయాల నుంచే కాదు, ఇంకా నాకు ఏం వద్దు ఈ జీవితం వద్దు అని నైరాశ్యంలో ఉండిపోయినటువంటి వ్యక్తి మెల్లమెల్లగా బయటపడి ప్రతీక్ ఫౌండేషన్ స్టార్ట్ చేసి సమాజ సేవ కూడా చేస్తూ అనేక పాఠశాలను దత్తత తీసుకుంటూ అనేక కార్యక్రమాలు ఇవన్నీ నడిపిస్తున్నారు. ఎనిమిది కోట్ల రూపాయలతో ఈ పాఠశాల నిర్మించి నిజంగా తండ్రి ఒక కొడుక్కి నివాళులర్పించారు. Which is unfortunate actually, but చేసింది మంచి పని. సో ఇలాంటి కార్యక్రమాలు చేయడంతో ఆయనకంటూ ఒక మంచి పేరుంది. ఇటీవల కాలంలో వచ్చినటువంటి ఆరోపణలను ఇంకోటను, వ్యాపారపరంగా పై ఎత్తులు ఇవను అవన్నీ పక్కన పెడితే ఒక సాఫ్ట్ నేచర్డ్ మంచి మనసున్నటువంటి వ్యక్తి అనేటువంటి పేరు ముందు నుంచే ఉన్నప్పటికీ ఇక ఈ ఫౌండేషన్తో ఆయన చేస్తున్న కార్యక్రమాలతో ఇంకో మెట్టు పైకి ఎక్కారని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఇంకొక మాట అన్యాపదేశంగా మాట్లాడుకుంటున్న సందర్భం వచ్చింది కాబట్టి, డబ్బులున్నాయనో, వ్యాపారాలు బాగా ఉన్నాయనో, ఉన్నది ఒక్కగానొక్క కూతురు ఒక్కగానొక్క కొడుకు అనో, పర్వాలేదులే ఎంత కాస్ట్లీ అయినా పర్వాలేదు, సేఫ్టీ ఫీచర్స్ ఎక్కువ ఉన్నాయనుకోనో, పెద్ద పెద్ద కార్లన్నీ కొనివ్వడం, వాళ్ళని వదిలేయడం, వాళ్ళ కార్లు వేసుకొని రోడ్డు మీద పడ్డం, రోడ్డు మీద పడి వాళ్ళు పోతున్నారు, మిగతా వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోతున్నారు. మంత్రి నారాయణ గారు అబ్బాయి ఆంధ్రప్రదేశ్, కోమటిరెడ్డి గారు అబ్బాయి, అంతకుముందు కెప్టెన్ అజరుద్దీన్ కుమారుడు, ఆ తర్వాత కోట శ్రీనివాసరావు గారి అబ్బాయి కావచ్చు, బ్రహ్మానందం మన సారీ బాబుమోహన్ గారి అబ్బాయి కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నండి యాక్సిడెంట్లో జరిగినటువంటివి. ఎవరు తీసుకురాగలరు వాళ్ళని? వెనక్కి తెచ్చివ్వగలరా? చిన్న వయసులోనే పోనీ ఏదో జీవితం మొత్తం చూసేసి కోమటిరెడ్డి గారు లాగా ఫస్ట్ రెండు సార్లు మూడు సార్లు మంత్రి అయిపోయి హ్యాపీగా నలభై సంవత్సరాల రాజకీయ జీవితం చూసేసిన తర్వాత ఏదో అనారోగ్యంతో లేదంటే ఏదో యాక్సిడెంట్లో అయ్యింది అంటే అప్పటి వరకు టైం ఉంది పోన్లే అయ్యే జీవితం మొత్తం చూశాడు అనుకోవడానికి ఉంది. పసిప్రాయంలోనే పసిప్రాయంలోనే. అలాగే పెద్దవాళ్ళు కూడా కొంతమంది, హరికృష్ణ గారి ఘటన చూసాం మనం. అంతకుముందు హరికృష్ణ గారి అబ్బాయి నందమూరి జానకిరామ్ అనుకుంటా, అతను కూడా ఇలాగే యాక్సిడెంట్లోనే, కార్ యాక్సిడెంట్లోనే మరణించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని ఉన్నాయి. సో ఇక్కడ ఏమొస్తుంది, నెగ్లిజెన్స్ అనేది మాత్రం కనిపిస్తుంది, రెండు వైపులా కనిపిస్తుంది. తల్లిదండ్రుల నుంచి కనిపిస్తుంది, పిల్లల దగ్గర నుంచి కూడా కనిపిస్తుంది. ఆ పర్వాలేదులే ఏమైంది, కార్కి యాక్సిడెంట్ అయితే ఇన్సూరెన్స్ ఉంటుంది, లేదంటే ఇంట్లో వాళ్ళే కదా ఏమనరు నన్ను, నేను వచ్చానని అనుకుంటారు అనేటువంటి ఒక ఊహ మైండ్లోకి వచ్చేస్తుంది. దాంతో రోడ్లు విశాలంగా ఉన్నాయి కదా, తొక్కితే పావు గంటలో వెళ్ళిపోతాం, పది నిమిషాల్లో ఉంటాం, అవుటర్ రింగ్ రోడ్ కూడా పడింది అనేటువంటి డైలాగులు మన సినిమాలో చూస్తూ ఉంటాం. అది ఎమర్జెన్సీ పర్పస్లో అయితే ఓకే, బట్ ఇందులో ఎమర్జెన్సీ ఏమి ఉండదు. ఏంటంటే కొత్త కారు, లగ్జరీ కారు, ఎక్సలేటర్ తొక్కితే జుమ్ అని వెళ్ళిపోతుంది.
ఎక్సలేటర్ తొక్కితే జుమ్మని వెళ్ళిపోయేటువంటిది కారు మాత్రమే కాదు, ప్రాణాలు కూడా, ఆ కుటుంబం కూడా. అది గుర్తుపెట్టుకోవాలి. ఇది మేబీ ఈ ఈ కొన్ని పాయింట్లు గుర్తు చేసి మంత్రి గారికి ఏమన్నా మనస్తాపం కలిగించుంటే క్షమించాలండి. బట్ చెప్పాల్సినటువంటి సందర్భం అని చెప్పాను తప్ప ఇంకొకటి కానే కాదు. కోమటిరెడ్డి గారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, అలాగే ఆయన చేస్తున్నటువంటి పనులు నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తోంది Bird Media. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more updates keep watching Bird Media.